సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి హత్యను టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చరణ్ కౌశిక్ యాదవ్ తీవ్రంగా ఖండించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిని ప్రశ్నించినందుకే ఆయన్ని హతమార్చారని ఆరోపించారు. ఇలాంటి ఘటనలను ప్రజాప్రభుత్వం సహించదన్న ఆయన దోషులను కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు. రాజలింగమూర్తి హత్య వెనకాల Gandra Venkataramana Reddy, municipal vice chairman Haribabu ఉన్నారని ఆరోపణలు చేశారు చరణ్ కౌశిక్ యాదవ్.
రాజలింగమూర్తి హత్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీగా. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లాంటి రాజకీయ హత్యలు కావచ్చు, లేదు అవినీతి ప్రశ్నించినప్పుడు ఎవరన్నా హత్యలకు పాల్పడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉపేక్షించేది లేదని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రభుత్వం ప్రకటించింది. అయినా కూడా గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 23 మధ్య చాలా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతిని ప్రశ్నించినందుకు ఆనాడు మంత్రుల్లో వామన్ రావు గారిని కావచ్చు, నాగమణి గారిని ఏ విధంగా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం హత్య చేపించిందో సభ్య సమాజం అంతా కూడా చూసింది. దాన్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రంగా ఖండించినాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం మీద మొదటి నుంచి పోరాటం చేస్తున్నటువంటి ఒక సామాజిక కార్యకర్త రాజాలింగమూర్తి హత్య జరగడం చాలా బాధాకరం. దీన్ని కాంగ్రెస్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే కాళేశ్వరంలో మొదటి నుంచి అవినీతి జరుగుతుందని చెప్పేసి కాళేశ్వరం కుంగినప్పుడు కావచ్చు, కాళేశ్వరంలో ఏ విధంగా కమిషన్ కకృతి పడదు కలవకుండా కుటుంబం అని చెప్పేసి రాజలింగమూర్తి గారు మొదటి నుంచి పోరాటం చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా వారు కోర్టులో కూడా కేసు వేస్తే, అదేవిధంగా జిల్లా కోర్టులో దాన్ని డిస్మిస్ చేస్తే మళ్ళీ హైకోర్టు పోతే హైకోర్టు కూడా మళ్ళీ జిల్లా కోర్టు మరొకసారి విచారణ చేయాలని చెప్పడంతో ఆ కేసు సంబంధించి డ్రాఫ్టింగ్ జరుగుతున్నప్పుడే ఆ కేసును ఎవరైతే చూస్తారో అడ్వకేటు సంజీవ్ రెడ్డి గారు చనిపోయిన సందర్భం. రాజాలింగమూర్తి
తిరుమల కొండపై నుంచి విమానం వెళ్లడం